Hi hello welcome back to my channel. So ఈరోజు అయితే మండే అనమాట. నేను monday vlog చాలా డేస్ నుంచి చేద్దాం అనుకుంటూ ఉన్నాను. సో లేట్ అయిపోయింది చేసేసరికి, చాలా డేస్ నుంచి అనుకున్నాను.
కదా
మండే అంటే నేను చేసేది మాత్రం మార్నింగ్ లేచి ఇట్లా పూజనే చేసేసుకుంటాను. ఇల్లు మొత్తం సండేనే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. కుదరకపోతే మండే మార్నింగ్ లేచి క్లీన్ చేసుకుంటాను, లేదు అంటే సండేనే మ్యాక్సిమం చేసేసుకుంటాను. సో ఇంకా మండే అయితే డైరెక్ట్గా స్నానం చేసేసి ఇంకా మొత్తం పూజ చేసుకుంటాను. నాకైతే పూజ చేయడానికి చాలా టైం పడుతుంది అనమాట. మినిమం ఒక 1 అవర్ అయితే నేను ఇదంతా చేసుకుంటూ నిదానంగా చేసుకుంటూ కూర్చుంటాను.
వీడియోను
మొత్తం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉంటుంది అక్కడక్కడ, సో అడ్జస్ట్ చేసేసుకోండి, ఎందుకంటే మొత్తం ఏది మిస్ అవ్వకుండా చూపిద్దాం అనేసి అనుకున్నాను. ఫస్ట్ అయితే నేను కూర్చొని మొత్తం దేవుడి పటాలన్నీ క్లీన్ చేసేసుకొని బొట్టు పెట్టేసుకొని ఇట్లా ఫ్లవర్స్ అన్నీ పెట్టేసుకుంటా ఉంటాను అనమాట. ఎగ్జాక్ట్గా ఒక 40 to 50 minutes అయితే నేను ఇట్లనే చేసుకుంటా ఉంటాను, ఎందుకంటే నాకు కొంచెం లేట్ అవుతుంది, నిదానంగా చేసుకుంటాను. అందుకే కొంచెం త్వరగా లేస్తాను. ముందు రోజు క్లీన్ చేసుకుంటే ఇట్లా చేసుకోవడానికి ఈజీ కూడా ఉంటుంది కదా అని చెప్పేసి అట్లే చేస్తాను అనమాట. మా బావ ఉన్నప్పుడు అయితే ఇంకా కొంచెం తొందరగా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఒక్కదాన్ని ఉంటే ఎంత టైం అయినా చూసుకోను, ఇద్దరం ఉన్నామంటే ఆకలి వేస్తుంది కదా, సో ఫుడ్ కూడా చేసేసుకోవాలి కాబట్టి నేను కొంచెం టైం పడుతుంది నాకు.
ఇంకా మాకు
బావ ఉన్నాడంటే మోస్ట్లీ తనకి ఇంట్రెస్ట్ ఉంటే చేస్తాడు, లేదంటే లేదు. మోస్ట్లీ నేనే చేసుకుంటా ఉంటాను అనమాట.
సో మా
బావ నైట్ డ్యూటీ చేసి వచ్చాడు, లేట్గా లేచాడు, పాపం ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి తనని ఏం లేపకుండా నేనే పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మొత్తం పూజ అంతా అయిపోయింది. లాస్ట్లో హారతి కూడా ఇచ్చేసాను, ఇంకా ధూపం కూడా వేసేసినాను అనమాట. మొత్తం అయిపోయింది.
ఇట్లా
నేను ఏదైనా వర్క్ ఉన్నప్పుడు, మార్నింగ్ ఏదైనా పని ఉన్నప్పుడు నేనైతే మోస్ట్లీ టిఫిన్స్ అయితే చాలా తక్కువ టైం తీసుకునేవి చేస్తాను అనమాట. దోశ లేకపోతే ఇడ్లీ లేకపోతే ఉగ్గాని, సో ఇట్లా ఏదన్నా సింపుల్గా ఉంటుంది కదా, సో అలాంటివే చూస్ చేసుకుంటాను.
ఈరోజు
అయితే దోశ చేస్తున్నాను అనమాట. సమ్మర్ కదా, స్టవ్ దగ్గర ఉండాలంటే చాలా చిరాకు వచ్చేస్తుంది. ఇంకా నేను టవల్ అలాగే పెట్టేసుకున్నాను, ఎందుకంటే తీసేసిన అనుకోండి ఫుల్ చెమట పోస్తుంది, పైగా హెయిర్ అంతా ఇంట్లో పడుతుంది అని చెప్పేసి, సో అలాగే పెట్టేశాను. ఇంకా ఫస్ట్ అయితే మా బావకు అన్నీ వేసి ఇచ్చేసాను. ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది, నేను చాలా వీడియోస్లో చెప్పేసే ఉంటాను, చాలా బాగుంటుంది అనమాట. పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో ఇవి ఒక్కటేసేసి ఆయిల్లో మొత్తం అన్నీ నీట్గా మగ్గబెట్టేసి ఇంకా మిక్సీ వేయడమే, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మా బావ మునిగిపోయి టీవీ చూస్తూ ఉంటాడనమాట తినేటప్పుడు కంపల్సరీ. ఇంకా కాసేపు అలా కూర్చొని టైం పాస్ చేసిన తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది కదా, సో మధ్యాహ్నం నేను ఇంకా రైస్ పెట్టేస్తున్నాను. ఎక్కువ ఏం చేయను అనమాట, మోస్ట్ చాలా తక్కువే ఉంటుంది, ఇద్దరమే ఉంటాం కాబట్టి ఎక్కువ ఏం చేయాలనిపించదు.
ఇది
ఇంకా మార్నింగే తినాలి నేను ఇవైతే, మార్నింగ్ తినకుండా అలాగే పక్కన పెట్టేశాను, పూజ చేసుకుంటూ మర్చిపోయాను. సో ఇంకా వంట చేసే గ్యాప్లో తినేద్దాంలే అని చెప్పేసి ఇంకా తినేసాను అనమాట. ఈ రోజు అయితే రైస్లోకి బెండకాయ కర్రీ చేస్తున్నాను. ఇంకా నేనైతే పప్పు ఎక్కువ తినను, మా బాబు బాగానే తింటాడు కానీ నేను పప్పు తక్కువ తింటాను. సో బెండకాయ ఓకే, ఇది రైస్లోకి పెద్ద బాగుండదు కానీ ఇంకా ఆప్షన్ ఉండనప్పుడు నేను ఇట్లనే చేసేయాల్సి వస్తుంది. సో నేనైతే బెండకాయ చేసేస్తున్నాను ఈరోజు. అదేంటో వేరే కర్రీస్ ఏవైనా కానీ నాకు సరిగ్గా సెట్ అవ్వదన్నమాట. కొన్ని కొన్ని సెట్ అయితే కొన్ని సెట్ అవ్వవు, ఎలా పడితే అలా వస్తాయి. కానీ బెండకాయ మాత్రం నేను చాలాసేపు చేస్తాను, ఎందుకంటే ఇది ఎందుకో నాకు పర్ఫెక్ట్గా వస్తుంది అనిపిస్తుంది. మా బావ కూడా చాలాసార్లు చెప్పాలండి బెండకాయ మంచిగా చేస్తావు అని చెప్పి. బెండకాయ తక్కువ టైం తీసుకున్నా కానీ నేను తక్కువ టైంలో చేయను, చాలా ఎక్కువ టైం చేస్తాను. అది కూడా ఎలా చేస్తానంటే మరీ సన్నగా కాకుండా మరీ లావు కాకుండా ఒక మీడియం సైజులో కట్ చేసేసుకోవాలి.
అంటే
నెక్స్ట్ ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులోని బెండకాయలు వేసే ముందు టమాటో కూడా వేస్తాను నేను బెండకాయ ఫ్రైలోకి. నార్మల్గా కొంతమంది టమాటో వేరు, ఓన్లీ ఆనియన్ ఒక్కటే వేసుకుంటారు. నేనైతే టమాటో ఆనియన్ కూడా వేసేస్తాను. ఇంకా తర్వాత కరివేపాకు వేసేసి ఇంకా బెండకాయలు కూడా వేసేస్తాను అనమాట. నేనైతే మోస్ట్లీ బెండకాయ చేసేటప్పుడు స్టవ్ దగ్గరే ఉంటాను, పక్కకి వెళ్ళాను అనుకోండి అవి మాడిపోతాయి అనమాట. సో అందుకే స్టవ్ దగ్గరే ఉంటాను.
కొంచెం
ఫ్రై అయిపోయిన తర్వాత ఉప్పు పసుపు వేసేసి ఇంకా ప్లేట్ పెట్టేసి సిమ్లో పెట్టేస్తాను. అది కాసేపు అలా పెట్టేసిన తర్వాత ఇంకా మధ్యలో వెల్లుల్లి ఒక 2-3 అట్లా దంచేసి వేస్తాను అనమాట. ఫ్లేవర్ మొత్తం దానికి పట్టేసుకుంటుంది. సో దంచేసి వేసిన తర్వాత క్లోజ్ చేసేసి అలాగే పెడతాను. నాకు చెప్పాను కదా బెండకాయ చేసేటప్పుడు చాలాసేపు ఉంటానని చెప్పేసి. సో ఇంకా అక్కడే కూర్చొని కలుపుతూ ఉన్నాను అనమాట. 90 to 95% మొత్తం బెండకాయ ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు నేనైతే చిల్లీ పౌడర్ వేస్తాను. ఇంకా అప్పుడే ధనియా పౌడర్ కూడా వేసేసి ఒక్క 5 minutes అట్లా క్లోజ్ చేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తాను. చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా తర్వాత కొన్ని వాటర్ మిలన్స్ అట్లా తినేసాను అనమాట. ఫుడ్ కూడా తినేసానులేండి ఈ గ్యాప్లోనే. ఇంకా వాటర్ మిలన్ తినేస్తూ ఉన్నాను అనమాట. నేను మా బావ ఇద్దరం తిన్నాం అనుకోండి. తిన్న తర్వాత ఇంకేం చేయాలనిపించదు కదా, సో చాలాసేపు టీవీ చూస్తూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ అయిపోయి ఉంటుంది కదా, ఈవినింగ్ అయిపోతే మొత్తం అంతా క్లీన్ చేసే పనే ఎక్కువ ఉంటుంది. ఇంక ఇవన్నీ మధ్యాహ్నం ఇంకా మార్నింగ్ అన్నీ ఉంటాయి. సో అవన్నీ క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా నేను ఇక్కడ ప్లాన్స్ ఉన్నాయి కదా, ఇవేంటో సరిగ్గా ఎండాకాలం కదా సరిగ్గా ఉండట్లేదు అనమాట. మొత్తం అన్ని వాటర్ పోసేసి పెడుతున్నాను. చూడాలి కనీసం రైనీ సీజన్లో ఏదైనా మంచి ప్లాన్స్ వేసేసి చూడాలన్నమాట ఎట్లా వస్తాయని చెప్పేసి.
ఇదే అన్నమాట నా మండే రొటీన్ అయితే మోస్ట్లీ ఇట్లనే ఉంటుంది. మేబీ ఏమన్నా చిన్న చిన్న చేంజెస్ ఉండొచ్చు. సో నా vlog మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.